హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ అందరూ బాగున్నారా నేనైతే చాలా చాలా బాగున్నాను ఈరోజైతే మీ అందరికీ ఎంతగానో యూజ్ అయ్యి ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చేసాను మీ ముందుకు అదేంటంటే ఇవి చూస్తున్నారు కదా ఇవేంటి అందరికీ తెలుసు విక్స్ మెంతో ప్లస్ జండు బాం వీటికి వచ్చే చిన్న చిన్న బాక్సెస్ అనమాట అండి ఇవన్నీ కూడా మనం కొంటూ ఉంటాము అయిపోయిన తర్వాత బయటపడేస్తూ ఉంటాం కదా వీటితో ఒక మంచి రీయూజ్ అడి అయితే మీతో షేర్ చేసుకుంటానండి ఈరోజు నేను తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి మీ అందరికీ బాగా అయితే యూజ్ అవుతుంది ఈ వీడియో కనుక నచ్చితే మీకు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అలాగే లైక్ చేయండి షేర్ కూడా చేయండి ఫస్ట్ టైం నా ఛానల్ ఇస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కనుక తప్పకుండా వీడియో ఇస్తే లైక్ అయితే చేయండి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ అయితే చేయండి ఫస్ట్ ఈ బాక్స్ అన్నీ కూడా నేను తీసుకున్నానండి ఇవన్నీ కూడా మనం ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి అన్నీ ఓపెన్ చేసి చూస్తే కొద్ది కొద్దిగా ఉంటాయి కదా అవన్నీ పూర్తిగా అయితే మనం వాడడానికి కూడా రాదండి అది ఇవి ఎక్కువగా ఇప్పుడు అందరైతే ట్రయల్ ప్యాక్స్లా ఉంటున్నాయి కదా ఇవి ఎక్కువగా తీసుకుంటున్నారు తీసుకుని ఒకటి రెండు సార్లు యూజ్ చేసేటప్పుడు అందులో ఉన్న బామ్ మొత్తం అయిపోతుంది అప్పుడు బయట అయితే పడేస్తాం ఇంటి నుండి ఇవే బాక్సులు ఉన్నాయండి మాకు దానికోసం నేను దీంతో ఒక మంచి ఐడియా అయితే నాకు వచ్చింది ఏం చేయాలి అయితే మీకు చూపిస్తాను చూడండి ఓపెన్ చేసి చూస్తే కనుక దీంట్లో కొద్దిగా లైట్గా ఇంకా బామ్ అయితే ఉందండి ఇది మొత్తం మనం క్లీన్ చేసుకోవాలి బాక్సెస్ అన్నీ కూడా ఇందులో కొన్ని టైగర్ బామ్ కొన్ని జండు బామ్ అలాగే ఒకటి విక్స్ అవన్నీ కూడా ఉన్నాయండి ఇవి క్లీన్ చేయాలంటే ఎప్పుడు కూడా ఫస్ట్ మనం సోప్ పెట్టయితే వాష్ చేయకూడదండి ఫస్ట్ ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఏం చేయాలంటే ఈ బాక్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు మొత్తం మ్యాక్సిమం అయిపోయిన బాక్సులు అండి అన్నీ కూడా విక్స్ అయితే మాత్రం దాంట్లో ఉంది కానీ అయినా సరే అది క్లీన్ చేసేస్తున్నాను నేను దేనికోసం అంటే ఇది తీసుకొని చాలా రోజులు అయిపోయిందండి డేట్ అయితే అనమాట డేట్ అయిపోయింది అయితే వాడకూడదు కదా ఇంకా ఇది మొత్తం అయితే క్లీన్ చేసేస్తానండి ఇవి ఎలా క్లీన్ చేయాలంటే ఫస్ట్ క్లాత్ పెట్టండి మొత్తం తుడిచేయాలన్నమాట జండుబం ఏదైనా ఉంటే కనుక ఒక చిన్న పుల్ల కానీ స్పూన్ కానీ తీసుకుని చుట్టూ ఉన్నదంతా మొత్తం తీసేసిన తర్వాత క్లాత్ పెట్టయితే ఫస్ట్ తుడిచేయాలి తుడిసిన తర్వాత కోరివెచ్చని కొద్దిగా సర్ఫ్ కానీ లిక్విడ్ ఏంటి బట్టలు వాష్ చేసి లిక్విడ్ ఉంటుంది అది కానీ వేసి అయితే మనం నానబెట్టి ఒక గంట నానిన తర్వాత తీసి చక్కగా వాష్ చేసుకుని అండి అప్పుడైతే వాడుకోవాలి అలా వాష్ చేసిన తర్వాత కూడా మనం ఇవి అయితే ఎండలో కాసేపు అయితే పెట్టాలి ఎందుకంటే దీంట్లో జండుగోం కొద్దిగా మండుతుంది కదా అలా వేడి నీళ్ళు అది వేస్తే కనుక నీట్గా అయితే క్లీన్ అయిపోతుందండి అలాగే నేను గంట సేపు ఎండలో కూడా పెట్టేసి ఇదేం పెద్ద కష్టమేమీ కాదనమాట అలా చేసుకుంటే కనుక బట్ జండుగా స్మెల్ అయితే అస్సలు రాకుండా ఉంటుందండి ఏ రకంగా యూట్ చేసిన సరే ఆ స్మెల్లో రాదు అలాగే ఆ బామ్ రాసుకుంటే మండుతుంది కదా ఆ మంట కూడా ఉండదు అనమాట క్లీనింగ్ అయితే మాత్రం చక్కగా అయితే చేసుకోవాలి ఇలా క్లీన్ చేసిన తర్వాత నేను ఫస్ట్ అయితే విక్స్ బాక్స్ ఉంది కదా ఆ బాక్స్ అయితే తీసుకుంటున్నాను మనం ఎప్పుడైనా ట్రావెలింగ్లో అయితే బయటకు వెళ్ళినప్పుడు వన్ డే టూ డేస్కి పెద్ద పెద్ద ప్యాకింగ్స్ ఉంటే పట్టుకెళ్ళడం చాలా విసుగ్గా లగేజ్ ఎక్కువైపోతుంది కదా అలా అయినప్పుడు మనం చక్కగా ఒక బాక్స్లో స్టిక్కర్స్ అలాగే మరొక బాక్స్లో క్రీము వన్ డే టూ డే ట్రిప్కి అయితే మాత్రం చక్కగా యూజ్ అవుతాయండి ఎందుకంటే అన్ని ఎక్కువ పట్టుకెళ్ళడం లగేజ్ ఎక్కువైపోవడం మనం లగేజ్ ఎక్కువైతే ఎంజాయ్ చేయలేము అనమాట దానికోసంలో చిన్న చిన్న బాక్స్ అయితే ఈజీగా క్యారీ చేయొచ్చండి దేంట్లో అయితే క్రీమ్ అయితే వేసాను నేను ఫేస్ రాసుకునే క్రీము ఇవి లీక్ అయిపోతాయినా ప్రాబ్లం కూడా అస్సలు లీక్ అయితే అస్సలు అవ్వన్నమాట అండి ఎటువంటి అయినా సరే మనం కావాలంటే చిన్న చిన్నగా దీంట్లో వేసుకుని అయితే తీసుకెళ్ళచ్చు అలాగే కొద్దిగా పేస్టు నేనైతే చిన్న ప్యాక్స్లో వేస్తున్నాను కానీ ఇంట్లో పెద్దవి ఉంటాయి కదా చిన్నవి లేకపోతే టైంకి ఇటువంటి అయితే వాడుకోవచ్చండి లేదండి చిన్న చిన్న బాగా చిన్న ట్రయల్ ప్యాక్స్ ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయి తీసుకెళ్తామంటే నో ప్రాబ్లం అండి అటువంటి టైంకి లేకపోతే మన ఇంట్లో ఎప్పుడు వాడే పెద్దవి ఉంటాయి కదా దాంట్లో కొద్ది కొద్దిగా అయితే ఇలా బాక్స్లో అయితే వేసుకుని తీసుకెళ్ళాం అనుకోండి మనకి ఈజీగా ఉంటుంది లగేజ్ తక్కువ ఉంటుంది అలాగే మనతో అన్ని రకాల ఐటమ్స్ తీసుకెళ్ళి మనం యూజ్ చేసుకున్నట్టు అయితే ఉంటుందండి దేంట్లో అయితే కొద్దిగా పౌడర్ అయితే వేశాను నేను చాలామంది సన్ స్క్రీన్ వాడుతూ ఉంటారు అలాగే ఫౌండేషన్ వాడుతూ ఉంటారు మేకప్ పౌడర్ వాడుతూ ఉంటారు ఏదన్నా కావచ్చు కొద్ది కొద్దిగా అయితే వేసుకుంటే సరిపోతుందండి ఇదైతే కనుక మా ఇది కూడా ఒక బాక్స్ అయితే వేసాను ఇవన్నీ మీకోసం అయితే వేసి చూపిస్తున్నాను నేను ఎప్పుడన్నా వన్డే అది బయటకెళ్తే తప్పకుండా ఎలా వేసుకునే వెళుతూ ఉంటానన్నమాట లేదు ఎక్కువ రోజులు అంటే కనుక మనం పెద్దవైతే తీసుకెళ్ళాలి కదా అలా కొంకుం కూడా ఒక చిన్న బాక్స్ అయితే వేసేసాను మీకు ఎన్ని బాక్సులు ఉంటే మీరు ఎన్ని రకాలైతే వాడతారు అన్ని రకాలు కూడా మనం స్టోర్ చేసుకున్నట్టు దీంట్లో మనం అయితే తీసుకెళ్ళవచ్చు అనమాట ఎక్కడన్నా బయటకు ఊరు వెళ్ళినప్పుడు అది కూడా తీసుకెళ్ళవచ్చు అలాగే ఆఫీసులకు అది వెళ్ళేవాళ్ళు కూడా హ్యాండ్ బ్యాగ్లో వేసుకెళ్ళిపోయినా స్కూల్ కాలేజీలకు వెళ్ళేవాళ్ళు కూడా హ్యాండ్ బ్యాగ్లో వేసుకెళ్ళిపోయినా వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు చక్క రెడీ అయిపోవచ్చు అనమాట కొద్దిగా నీట్గా లేకపోయినా అలాగే ఇదైతే ఎలా గుర్తించాలంటే అన్ని బాక్స్లోకి ఎలా ఉన్నాయి కదంటే ప్రతి బాక్స్ మీద పేర్లు అయితే రాసానండి నేను పౌడర్కి అని అయ్యో కొన్ని గుర్తులు ఉంటాయి కదా మనకు అనమాట మాయిశ్చరైజర్కి ఎమ్మని పేస్ట్కి ఏమో పిఎస్ అని అలాగే కుంకుమ కే అని స్టిక్కర్లు వేస్తాను ఇలా అయితే నేను నేమ్స్ అయితే బ్యాక్ సైడ్ అయితే మాత్రం మార్కర్తో పెట్టేస్తాను అనమాట మీరు కావాలంటే పూర్తిగా కూడా రాసుకోవచ్చు లేదంటే స్టిక్కర్స్ కూడా లేబుల్ చేసుకోవచ్చు అనమాట స్టిక్కర్ లేబుల్ చేసుకునేంత అయితే రాలేదు నాకు ఇలా కూడా నేను గుర్తించగలను దానికోసం అలా అయితే పెట్టుకున్నానండి ఇవన్నీ కూడా చక్కగా మనం ఏదైనా ఒక చిన్న కవర్లో కానీ చిన్న పౌచ్లో చిన్న పర్స్లో కూడా వేసుకుని వెళ్ళిపోవచ్చు లేదంటే ఇలా మనకు ఖాళీ స్పెట్స్ బాక్స్ ఉంటూ ఉంటాయి కదా ఆ బాక్సెస్లో కూడా నీట్గా మనలాగ ఆర్గనైజ్ చేసుకుని తీసుకెళ్ళిపోయామనుకోండి బ్యాగ్లో పెట్టుకుంటే మాత్రం చాలా ఈజీగా అందంగా ఉంటుంది క్యారీ చేయడానికి చాలా తేలిగ్గా ఉంటుంది లగేజ్ భారం చాలా వరకు తగ్గించినట్టు అయిపోతుంది హ్యాండ్ బ్యాగ్లో ఇది ఒకటి ఇది ఒకటి ఇది ఒకటి అయినా మొత్తం ఇంట్లో ఉన్న వస్తువులు ఉంటుంది హ్యాండ్ బ్యాగ్లో పెట్టేస్తాం మనం లగేజ్ బ్యాగ్ కన్నా మన భుజానికి వేసుకునే హ్యాండ్ బ్యాగ్ చాలా వెయిట్ ఎక్కువైపోయి అలాగే భుజం నొప్పులు రావడం కూడా చాలా సార్లు అయితే నాకు జరిగిందండి అలాగే మీలో ఎవరికైనా జరిగే ఉంటుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట నేను ఇది చాలా ఈజీగా ఉంది కదండి ఈ టిప్ మీ అందరికీ నచ్చింది నచ్చే ఉంటుంది అనుకోండి నాకైతే బాగా నచ్చింది మీకు నచ్చితే కనుక మీలో ఎవరికన్నా ఓకే అండి ఇది బాగా మాకు యూజ్ అయిందంటే కనుక తప్పకుండా ఇలా చేసుకోండి మీరు కనుక ఆల్రెడీ ఎలా యూజ్ చేస్తారు లగేజ్లో ప్యాకింగ్ ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి లేదక్క ఈ టిప్ మాకు చాలా బాగా నచ్చిందంటే కూడా కమెంట్ అయితే చేయండి నాకు హ్యాండ్ బ్యాగ్లో అయితే పెట్టాను కదా అక్కడ పెట్టకుండా ఇంకా అది చిన్నది కదా దాని ముందు చిన్న జిప్పులో కూడా పెడుతున్నానండి ఎందుకంటే ఎంత చిన్న ఉన్నా సరే పట్టేస్తే అని చెప్పడానికి ఎగ్జాంపుల్ కింద బ్యాగ్లో పెట్టి చూపిస్తున్నానండి మీకు కావాలంటే కొద్దిగా పెద్ద బ్యాగ్లో పెట్టచ్చు బాగా చిన్న దాంట్లో పెట్టచ్చు లేదండి బాబు ఈ స్పెట్స్ బాక్స్ ఒక బరువు అదొక బరువు ఇవన్నీ వెయిట్ కదా ఎందుకు అన్నారు అనుకోండి మీరు అప్పుడంటే ఆ బాక్స్ కూడా తీసేసి మీరు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి నా బ్యాగ్లో ఎప్పుడు ఫోన్ నెంబర్లో నాకు పేపర్ అయితే పెట్టుకుంటాను ఎందుకంటే ఎప్పుడైనా ఫోన్ ఆగిపోయినా లేకపోతే బై మిస్టేక్ మన ఫోన్ ఎవడన్నా కొట్టేసిన దారిలో మళ్ళీ మన వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలంటే మన దగ్గర ఫోన్ నెంబర్లు ఉండవు ఎందుకంటే మనకు అన్ని నోటెడ్ అయితే అవ్వవు కదా అందుకు నేను కొన్ని నెంబర్లు అయితే మాత్రం సేఫ్టీగా రాసుకుని అయితే పేపర్ కంపల్సరీగా తీసుకెళ్తానండి బుక్ కానీ పేపర్ కానీ మీరు కూడా తప్పకుండా ఇది ఫాలో ఇంపార్టెంట్గా అయితే కదా తీసుకుని వెళ్ళండి చాలా బాగుంటుంది బాక్స్ కాకుండా మన విడిగా బాక్స్లు కూడా వేసేసుకోవచ్చండి ఇలాగ స్పెట్స్ బాక్స్ కాకుండా ఇవి అయితే అసలు లీక్ అయితే అవ్వనమాట చాలా ఈజీగా అయితే క్యారీ చేయొచ్చు అలాగే నేను చెప్పిన ఫోన్ నెంబర్ టిప్పు కూడా మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను తప్పకుండా ఈ వీడియో అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబెర్స్కి మీ చుట్టాలకి బంధువులకి అందరికీ షేర్ అయితే చేయండి వాళ్ళకి కూడా ఎంతో కొంత అయితే ఉపయోగం అయితే ఉంటుంది అనమాట దీనివల్ల ఇంకా చాలా బాక్స్ అయితే పడతాయండి దీంట్లో నేను చాలా తక్కువ ఐటమ్స్ వాడతాను కాబట్టి కొద్ది కొద్దిగా వేసాను ఇంకా ఎక్కువగా వాడే వాళ్ళు చాలామంది ఉంటారు వాళ్ళైతే అన్ని కూడా ఇలా వేసుకుని అయితే క్యారీ చేసుకుంటే సింపుల్గా మన చిన్న మినీ హ్యాండ్ బ్యాగ్లో ఒక చిన్న పౌచ్ లాగా మనం అందులో వేసుకోవచ్చు అనమాట మిగిలిన హ్యాండ్బ్యాగ్ అంతా మనకు ఖాళీగా ఉంటుంది ఫోన్ పెట్టుకోవచ్చు రకరకాల ఐటమ్స్ అయితే పెట్టుకుని వెళ్ళొచ్చు మనం చూసారా చాలా చక్కగా ఉంది కదండి ఈ టిప్పు మీ అందరికీ నచ్చే ఉంటుంది అలాగే నాకు కూడా చాలా బాగా నచ్చింది ఈరోజుకి దేని వీడియో మరి ఒకటైతే మళ్ళీ కలుద్దాం మన ఛానల్ ఇటువంటి వీడియోస్ చాలా ఎక్కువ అవుతాయని ఒకసారి విజిట్ చేసి చూసి నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్